భారీవర్షాలు రైతులను కోలుకోలేని విధంగా దెబ్బతీశాయి,ఒకపక్క వాగులువంకలు పొంగి పొర్లుతుంటే, మరోపక్క రైతును నిలువునా ముంచాయి,ప్రకాశంజిల్లాలో అపారపంట నష్టం సంభవించింది,కురిచేడు మండలంలో పొగాకు మిర్చి, వరి మొక్కజొన్న పంటలపై మోంథా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పవచ్చు,ఒకపక్క చేతికొచ్చిన పొగాకు పంట పోలంలోనే నష్టపోగా, ఇంటివద్ద పాకల్లో ఆరబెట్టిన పంట వర్షాలకు తడిసి పోయింది,మరోపక్క మిర్చి రైతుల బాధలు వర్ణనాతీతం,గత ఏడాది గిట్టుబాటు ధరలేక అల్లాడిపోతే, ఇప్పుడు నాట్లదశ నుంచే మిర్చి రైతులు నిలువునా మునిగి పోతున్నారు,నీరు పొలాల్లో నిలబడి ఉరకలెత్తి పోతున్నాయి,నీటిని బయటకు మల్లించేందుకు రైతులు నానా అవస్తలు పడుతున్నారు,మరోపక్క ఈఏడాది రైతులు మొక్కజొన్న పంటలపై మక్కువతో సాగుచేశారు,గంగదొనకొండ గ్రామానికి చెందిన రైతు వరికూటి బాలు కురిచేడులో ఐదు ఎకరాలు, ఎకరా ఇరవై వేల్చొప్పున కౌలుకు తీసుకొని మొక్కజొన్న పంటను సాగు చేశాడు. సుమారు ఐదు లక్షల వరకు ఇప్పటికే పెట్టుబడి పెట్టాడు. పంట పూత కంకి దశకు చేరుకుంది. ఇంకో నెలాగితే పంట చేతికి వస్తుంది. ఈలోపు మోంథా తుఫాన్ రూపంలో రైతు వెన్నువిరిసింది. పంట పూర్తిగా నాశనమైపోయే పరిస్థితి. ఇప్పటివరకు ఒక్క అధికారి కూడా మా పంట పొలాలను సందర్శించిన దాఖలాలు లేవని, ప్రభుత్వమే ఆదుకోవాలని కోరారు. కనీసం కౌలుకార్డు కూడా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి వివక్షకు తావులేకుండా నష్టపోయిన ప్రతి రైతుకు పరిహారం అందేలా చూడాలని రైతులు కోరుతున్నారు.
నా పేరు బాలు అండి. మాది కురిచేడు మండలం గంగదనకొండ అండి. మాది ఐదు ఎకరాలు మొక్కజొన్న వేసినండి. అంతా పూతకొచ్చింది అండి. ఇప్పుడే ఇగో మొత్తం కింద పడిపోయినాయి. ఐదు ఎకరాలు వేసాను. దీనికి ఖర్చు ఎకరా ఇరవై వేలు అండి. దీనికి కౌలు ఐదు ఎకరాలు. ఇంకొక నెల ఉంటే కోత వచ్చిందండి, అయిపోయింది. ఇప్పుడు అంత కండ మీదకి వచ్చింది. నాకు ఐదు లక్షలు ఐదు లక్షలు పెట్టుబడి అయిందండి. నేను దయచేసి ఈ కూటమి పార్టీని నష్టపరిహారం మాకు ఎంత తెప్పియండి. నాకు కౌలు కార్డు కూడా లేదండి. మన మాకు కౌలు కార్డు కూడా లేదు. వాళ్ళే కందుకు ఇన్సూరెన్స్ కింద రాసుకున్నారు. మాకేం లేదండి. దీనికి నాకు ఏమి లేదండి. ఐదు లక్షలు పెట్టాయండి, ఏమి లేదు. ఇంకొక ప్రభుత్వం వాళ్ళు ఇంతవరకు ఒక్కరు కూడా ఇక్కడికి చేను కాడికి అధికారులు ఎవడు రాలేదు సార్, ఎవరు రాలేదు. ఇప్పటికైనా ఈ వీడియో చూశాను. దీన్ని చూశాను నా అధికారాలు వచ్చి వచ్చి రోడ్డు అమ్మటే చేను కూడా ఐదు లక్షలు పెట్టుబడిందండి. ఐదు లక్షలలో కనీసం లక్ష కూడా వచ్చేటట్లేదండి. దయచేసి అందరికి చెబుతున్న వాళ్ళకు అధికారులకి ఒక్కసారి వచ్చి మా చేను వచ్చి చూసుకోండి. అదేనండి నా బాధ అండి.